Chandragiri palace, Vizianagaram palace, Mysore palace, Falaknuma palace చరిత్రలో నిలిచిన ప్యాలెస్లు. కానీ అంతకు మించిన ప్యాలెస్ ఏపీలో ఉందట. దాన్ని రాజకీయ నేతల టూరిజం ప్లేస్గా మారిందట. దీనిపై ప్రస్తుతం అసెంబ్లీలోనూ చర్చ జరిగింది. ఇంతకు ఎక్కడుందా ప్యాలెస్? పొలిటికల్గా ఇంత హీట్ పుట్టించడానికి ఆ భవనాల్లో ఏముంది? అసెంబ్లీలో కొండలపై కట్టబడ్డ ఆ కట్టడాల కనికట్టును తేల్చారా?
రుషికొండ రిషికొండ ఈ పేరు చెబితే ఒకప్పుడు పచ్చని కొండలు, పక్కనే సముద్రం, అద్భుత అనిపించే బీచ్, ఆహ్లాదకరమైన వాతావరణమే గుర్తుకొచ్చేది. కానీ ఇప్పుడు రిషికొండ పేరు చెబితే ఇదిగో ఈ కట్టడాలే గుర్తుకొస్తాయి. ఆ కట్టడం పేరే Rishikonda palace alias political palace. Rishikonda ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ను కుదిపేస్తున్న హాట్ టాపిక్. అంతా ఈ కొండ చుట్టే తిరుగుతోంది. ఇది ఈ మధ్య కొత్తగా మొదలైన పొలిటికల్ హీట్ కాదు, గత రెండు మూడేళ్లుగా ఇక్కడ జరుగుతున్న రాజకీయ రచ్చ.
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బండలు చెక్కితే శిల్పాలవుతాయి, కానీ కొండను చెక్కితే ఇదిగో ఇలాంటి ప్యాలెస్లే వెలుస్తాయి. సముద్ర అందాలను కూడా డామినేట్ చేస్తున్న ఈ ప్యాలెస్పై ఎందుకింత రాద్ధాంతం అంటే వందల కోట్లు ఖర్చు పెట్టారని, ఎలాంటి రీజన్స్ లేకుండా ప్రజాధనం గత ప్రభుత్వం వృధా చేసిందని, రిషికొండలో ప్రభుత్వ నిర్మాణాలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో రగిలిస్తున్న వేడి అంతా ఇంతా కాదు. మొత్తం ఈ అంశం చుట్టూనే ఉత్తరాంధ్ర సహా విశాఖ రాజకీయాలు నడుస్తున్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వరుసగా రెండోసారి రిషికొండను విజిట్ చేసి గత ప్రభుత్వంపై దుమ్మెత్తిపోశారు. ఇక ఈ మధ్యనే చంద్రబాబు కూడా రిషికొండ భవనాలను సందర్శించి ఓ రకంగా ఆశ్చర్యపోయారు. ఒక సీఎం విలాసం కోసం పర్యావరణాన్ని ధ్వంసం చేసి నిర్మాణం చేస్తారా? గతంలో Chandragiri palace, Vizianagaram palace, Mysuru palace చూశాం. అలాంటి ప్యాలెస్లు చరిత్రలో ఉండిపోయాయి. కానీ ఇప్పుడు జగన్ కట్టిన ప్యాలెస్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది అంటూ వ్యాఖ్యానించారు. ఇప్పుడే కాదు, రిషికొండపై కట్టడాలకు గత ప్రభుత్వం పునాదిరాయి వేసినప్పటి నుంచి ఎన్నో వివాదాలు ఈ భవనాల చుట్టూ ఉన్నాయి. ప్రస్తుతం కోర్టులో విచారణ కూడా నడుస్తోంది. కోర్టు మెట్లెక్కిన రిషికొండ భవనాలు ఇప్పుడు అమరావతి అసెంబ్లీ గేట్లను తాకాయి. వాడి వేడి చర్చకు వేదికయ్యాయి. రిషికొండ భవనాలపై వాస్తవాలు చెప్పాలని కోరిన సభ్యులు రిషికొండ ప్యాలెస్పై అసెంబ్లీలో చిన్నపాటి చర్చ జరిగింది. నిర్మాణాలపై మంత్రి కందుల దుర్గేష్ వివరిస్తూ తొమ్మిది ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లలో నిర్మాణాలు చేపట్టారని, భవనాల నిర్మాణానికి రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు, మిగిలిన హంగుల కోసం నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు, టోటల్ రిషికొండపై నిర్మాణాలకు మొత్తం నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చయిందన్నారు.
భవనాలు నిర్మించిన దానికి ఇతర వర్కులకి కలిపి మనకి నాలుగు వందల తొమ్మిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు వ్యయమైంది. అది తొమ్మిది ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లలో ఈ నిర్మాణం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్క ఎస్ఎఫ్టీకి వచ్చి మొత్తాన్ని కలుపుకుంటే ఇరవై మూడు వేల రెండు వందల అరవై ఒక్క రూపాయలు ప్రతి చదరపు అడుక్కి అయినటువంటి ఖర్చు.
నేతల మాటల నేపథ్యంలో టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రిషికొండ ప్యాలెస్ విషయంలో జగన్ అల్లరైనా మంచి ప్రభుత్వం రావడానికి దోహదం చేశారంటూ చురకలంటించారు.
ఒక ఐదు వందల కోట్లు ప్రజాధనం దుర్వినియోగం చేశారు, శిక్షించాలి అని చెప్పి మా విష్ణుకుమార్ రాజు గారు గట్టిగా చెప్పారు. కానీ కొన్ని వేల కోట్లు రకరకాల ఇష్యూస్లో దుర్వినియోగం అయినాయి. ఈ ఐదు వందల కోట్ల వలన అతను అలరయ్యి ఒక మంచి ప్రభుత్వం రావడానికి దోహదం చేశాడు. కాబట్టి అంటే నెగిటివిటీలో పాజిటివిటీ వెతుక్కోవటం. సో అంచేత ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆయన కట్టుకున్నది ఇల్లు కాదు, ఆయనకి ఆయన రాజకీయ సమాధి కట్టుకున్నాడని చెప్పి భావిస్తూ దాన్ని ఒక మాన్యుమెంట్గా ఉంచి ఒక నీ అంత కట్టుకుందాం అనుకున్న ఒక పేదవాడు కట్టుకోవాలనుకున్న చిన్న గూడు ఇదని చెప్పి మనం దానికి ఒక టికెట్ పెట్టి ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టిన షాజహాన్కి మరి ఇప్పుడు గుర్తింపు వచ్చింది.
రిషికొండ భవనంపై బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆ భవనంలో విలాస వస్తువులు చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే అన్నారు. ఇలా భవనం పేరుతో ప్రజాధనం దుర్వినియోగం తీరు చూస్తే ఏమనాలో కూడా తెలియడం లేదన్నారు. భవనంలో తలుపుల కోసం ముప్పై ఒక్క లక్షల రూపాయలు, బాత్రూంలో కమోడ్ కోసం పదకొండు లక్షల రూపాయలు ఖర్చు చేయడం ఏంటని ప్రశ్నించారు. ఆ భవనంలో వాడిన ఖరీదైన ఫర్నిచర్ గతంలో తానెక్కడా చూడలేదన్నారు. రిషికొండపై జరిగిన అధికార దుర్వినియోగం చేసిన బాధ్యులను జీవితాంతం జైలులో ఉంచినా తప్పులేదని, పర్యాటక శాఖ భవనాల ముసుగులో నిర్మాణాలు చేసి అతిపెద్ద ఆర్థిక కుంభకోణం రిషికొండ నిర్మాణాలన్నారు విష్ణుకుమార్ రాజు.
ఆ హుందాతనానికి ఆయన స్థాయికి కావలసిన కమోడ్ కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా చూడాలి. పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అధ్యక్ష. అది కాకుండా వాష్ బేసిన్ రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందలు అధ్యక్ష. ఈ కమోడ్ స్పెషాలిటీ మాత్రం అందరూ వినాలి అధ్యక్ష. ఎందుకురా బాబు ఇంత రేట్ అని అడిగితే అధ్యక్ష వాళ్ళు చెప్పింది ఏంటంటే అధ్యక్ష, అంతా ఆటో వాషింగ్ అంటే అధ్యక్ష. అసలు మనం ఏం చేయక్కర్లా, అసలు వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష, వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష. ఆటో వాషింగ్, మనం చేతులు వాడుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే నాప్కిన్స్ వాడవలసిన అవసరం లేదు, టిష్యూ పేపర్ వాడవలసిన అవసరం లేదు. ఇక్కడ కూర్చున్నప్పుడు వాషింగ్ సిస్టమ్ చూడలేదు అధ్యక్ష. మరి ఎవరన్నా చూసారేమో, లేకపోతే ఎవరన్నా ఆ అనుభవం ఉందేమో నాకు తెలియదు అధ్యక్ష.
అనంతరం ఏపీ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ఎన్నికయ్యారు. ఈ విషయాన్ని స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభలో ప్రకటించారు. ఈ పదవికి ఒక్క నామినేషనే దాఖలు కావడంతో రఘురామ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.